వైస్సార్సీపీ ముస్లిం మైనార్టీల భూములపై ఆనం విజయ్ కుమార్ రెడ్డి కన్ను. నెల్లూరు రూరల్లో ముస్లిం నాయకుల మీడియా సమావేశం. ఆనం విజయ్ కుమార్ రెడ్డి వైఖరిపై తీవ్ర అసంతృప్తి. నెల్లూరు రూరల్లో ముస్లిం మైనార్టీల భూములపై వివాదం తీవ్ర రూపం దాల్చింది. సోమవారం సాయంత్రం మాగుంట లేఅవుట్ రవీందర్ నగర్లో సమావేశమైన వైస్సార్సీపీ ముస్లిం నాయకులు సురేష్ రెడ్డిపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వారు మాట్లాడుతూ ఇరవై రెండవ డివిజన్ కార్పొరేటర్ మొయిళ్ల గౌరీ, ఆమె భర్త మొయిళ్ల సురేష్ రెడ్డి ముస్లింల భూములను ఆక్రమించారని ఆరోపించారు. ఈ దోపిడీదారుడికి మద్దతుగా నెల్లూరు రూరల్ వైస్సార్సీపీ ఇన్ఛార్జ్ ఆనం విజయ్ కుమార్ రెడ్డి నిలబడడం విడ్డూరమని అన్నారు. పార్టీ ఏర్పాటుకు ముందు నుంచే వైస్సార్సీపీ కోసం మేము పనిచేశామని, కానీ ఆనం విజయ్ కుమార్ రెడ్డి మాత్రం మొయిళ్ల గౌరీ, సురేష్ రెడ్డికి ఏకపక్షంగా మద్దతు ఇవ్వడం ముస్లిం మైనార్టీలకు ద్రోహం చేసినట్టేనని వైస్సార్సీపీ ముస్లిం నాయకులు మున్వర్, షాకిర్ బాబా, సయ్యద్ ఫయాజ్ స్పష్టం చేశారు. ఈ పరిస్థితి ఇలాగే కొనసాగితే ఈ విషయాన్ని వైఎస్ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకెళ్లి ఆనం విజయ్ కుమార్ రెడ్డి, మొయిళ్ల సురేష్ రెడ్డిల వ్యవహారంపై ఫిర్యాదు చేస్తామని హెచ్చరించారు.
నమస్కారం అండి. నా పేరు సయ్యద్ మున్వర్. గత పదిహేను సంవత్సరాల నుంచి వైఎస్ఆర్ పార్టీలో ఉంటున్నా. ఈ ప్రాపర్టీ ఇనాం ప్రాపర్టీ దాదాపు ఒక మూడు నాలుగు సంవత్సరాల క్రితం మేము అగ్రిమెంట్ చేయించుకోవడం ఫయాజ్ భాయ్ దగ్గర జరిగింది. ఇది ఇనాం ప్రాపర్టీ. ఇది రెవెన్యూ రికార్డ్ అయితే కంప్లీట్ మొత్తం చెక్ చేసుకొని తీసుకోవడం జరిగింది. కంప్లీట్గా ఆషామాషిగా ఏం దీని జోలికి మేము రాలేదు. అంత పక్కా ఉంటేనే మనం పక్కా ఉంటేనే మనం అగ్రిమెంట్ చేసుకున్నాం మేము దీనికి. ఇలా జరుగుతూ ఉన్నప్పుడు గత ఒక సుమారు రెండు సంవత్సరాల క్రితం మన సురేష్ రెడ్డి, మన వాళ్ళ భార్య కార్పొరేటరు గౌరీ ఏదో సం ఏదో పేరు ఉంది, భర్త సురేష్ రెడ్డి, ఆయన ఆయన అతని తమ్ముడు ఒక దౌర్జన్యం చేసి మన ఫ్లాట్ మా మా స్థలాన్ని ఆక్యుపై చేసుకోవడం జరిగింది. ఇంతలో ఇంతలో మనం తొందర మనం వచ్చి ఇక్కడికి మా స్థలంలో నువ్వు గోడలు ఎట్ట కడతామని చెప్పి మనం నిలబడ్డం, మేము కూడా గోడలు తోసేయడం, మా స్థలం కదా హక్కుగా మనం ప్రయత్నించాము. తను ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి వెళ్ళిపోయి అక్కడ అదే టైంలో శ్రీధర్ శ్రీధర్ రెడ్డి గారు పార్టీ మారడం, తెలుగుదేశం పార్టీలో పోయి ఉన్నారు. ఆదాల ప్రభాకర్ రెడ్డికి మన రంగా రంగారెడ్డి వీళ్ళిద్దరికీ కార్పొరేటర్లతో చాలా అవసరంగా అప్పుడు జరుగుతూ ఉండింది. ఈ పొలిటికల్ ఇష్యూ వాళ్ళ వాళ్ళ పర్సనల్ అది. ఈ రంగారెడ్డి అనే అతను, ఆదాల ప్రభాకర్ రెడ్డి అతను పూర్తిగా నువ్వు ఏం చేసుకుంటావు చేసుకో, రైట్స్ ఇచ్చే ఇచ్చినట్టు ఇచ్చేసారు సురేష్ రెడ్డి అతనికి. మా మీద కేసులు అయినాయి, పోలీస్ ఎఫ్ఐఆర్ చేశారు మా మీద.
ఇప్పుడు ఒక్క విషయంన, సురేష్ రెడ్డి అనే అతను వైస్సార్సీపీ పార్టీకి చెందిన వ్యక్తి. మేము పార్టీ పెట్టక ముందు నుంచి జగనన్నతో ఓదార్పు యాత్ర కాడి నుంచి మేము పదిహేను సంవత్సరాల నుంచి పార్టీతో జగనన్న అడుగులో అడుగేసి నడుస్తున్న పార్టీ మేము. ఆ విధంగా తను వైఎస్ఆర్ పార్టీ, మేము వైస్సార్సీపీ పార్టీ, ఇద్దరం మనం మనం ఈ మా పార్టీకి వేరే పార్టీ వాళ్ళు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కబ్జా చేశారు అంటే దానికి అర్థం ఉంది. ఇతను కబ్జా చేసేసి మాకు ఇబ్బంది పెట్టడం, మేము అక్కడ పోయేసి మా రికార్డ్ మా డాక్యుమెంట్స్ తీసుకొని ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గర నిలబడి ఆయన దగ్గర చేతులు కట్టుకొని అయ్యా మా రికార్డును చూసే నాథుడు లేడు, రంగారెడ్డి ఏదో గుగ్గుళ్ళు తింటా చూస్తాంలే భాయ్, రేపు చూస్తాం రేపు చూస్తాను ఆయన కిండల్ కిండల్గా రంగారెడ్డి అనే అతను ఆదాల ప్రభాకర్ రెడ్డి ఆయన అయితే అస్సలు పట్టించుకోకుండా ఇప్పుడు ఏం చేయాలా మేము? ఎంత ఆయనకి మా రికార్డ్ చూడండి, తనది అంటున్నాడు కదా ఆ ప్లాటు తనదంటే రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, రెవెన్యూ రికార్డు దగ్గర తీసుకెళ్ళి పోలీస్ దగ్గర తీసుకెళ్ళి రికార్డ్ చూపించుకొని నీదంటే చెప్పు, సారీ చెప్పి దండం పెట్టి వెళ్ళిపోతాం మేము, నీదంటే ప్రూవ్ చేసుకో, లేదా కోర్టులు ఉన్నాయి, మాకు కోర్టు ఆర్డర్ కానీ మా దగ్గర రికార్డు కానీ పక్కా ఉన్నప్పుడు నీకు ఆర్డర్ కోర్టు ఆర్డర్ అలాంటివి ఏం రావు నీకు. ఇంతలో ఈయన ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు రంగారెడ్డి అయిపోయింది, సినిమా అయిపోయింది. ఇది అయిపోయినాక ఇప్పుడు ఆనం విజయన్న దగ్గరికి వెళ్ళాడు ఆయన. ఆనం విజయన్న దగ్గర నిన్న ఆయన తెలుసో తెలియకో అన్న విజయన్న ఏం చెప్పాడు ఆయన, ఆయన ఈ కృష్ణ సురేష్ రెడ్డి స్థలాల్ని ఆకు బలవంతంగా ఆక్యుపై చేసుకుంటున్నారంట. ఇది చాలా వింతగా ఉంది వింటేనే. ఈ విషయంలో మాత్రం మీరు ఖచ్చితంగా చెప్తున్నాను, సురేష్ రెడ్డికి మాత్రం సపోర్ట్ చేస్తే రికార్డ్ చూసి సపోర్ట్ చేయండి, లేదంటారా మమ్మల్ని పిలవండి, మేము రికార్డ్ చూపిస్తాం. మా రికార్డు ఎవరు రికార్డు కరెక్ట్ ఉందో, రెవెన్యూ డిపార్ట్మెంట్ ఉంది, పోలీస్ డిపార్ట్మెంట్ ఉంది, చూపించి చూసి మీరే డిసైడ్ చేయండి. అంతేగాని అది లేకుండా వన్ సైడ్గా అతని మాట చీటింగ్ మాటలు విని మీరు దయచేసి చేయొద్దు. మీరు విజయన్న ఇది మాత్రం మీరు మైనారిటీ విషయంలో మాత్రం దయచేసి రావద్దు.
నమస్కారం. ఈ దేనివల్ల ఈరోజు మనం సమావేశం అవ్వాల్సిన అంటే ఈ ప్రాపర్టీ ఇనాం ప్రాపర్టీ మా గ్రాండ్ ఫాదర్. ఈ గ్రాండ్ ఆయన కార్పొరేటర్ భర్త అంట. ఆయన వచ్చి ఆక్యుపై చేసి వైస్సార్సీపీ పార్టీ తరఫున ఆయన దబాయించి, వీళ్ళకి మనకు లేని ఊళ్ళో లేనప్పుడు వీళ్ళకి దబాయించి ఈ పార్టీ పరంగా ఏం చేస్తే మనకు ఏం చేసుకుంటా చేసుకోండి అని చెప్పి ఆ విధంగా వాళ్ళకి మీద వీళ్ళు కేసు కేసులు పెట్టడం, దబాయించడం ఆ విధంగా జరిగింది. కానీ ఏమంటే మనం ఎందుకు మీరు భయపడుతున్నారు? ఒరిజినల్ డాక్యుమెంట్స్ మన దగ్గర ఉన్నాయి కదా, లీగల్ అథారిటీ మన దగ్గర ఉంది కదా, కోర్టు నుంచి మనం ఆర్డర్ తెచ్చుకున్న కాపీలు ఉన్నాయి ఉన్నాయి కదా, ఎందుకు మీరు భయపడుతున్నారు అని చెప్పి అడిగితే, లేదంటే ఆయన కార్పొరేటర్ భర్త ఇటా అని చెప్పి అంటున్నారు. ఆ టైంలోనే ఆయన మళ్ళా ఆనం విజయ్ కుమార్ రెడ్డి అంట సారు. ఆ విధంగా ఇది మన అంటే మైనార్టీ ప్రాపర్టీ అంత హీనంగా వాళ్ళు కనపడుతుంది, నాకు అర్థం కావట్లే. అరే జెన్యున్ డాక్యుమెంట్స్ మనం ఇనాం పట్ట ప్రాపర్టీస్ మొత్తం డాక్యుమెంట్స్ మన దగ్గర పెట్టుకొని ఆయన ఫేక్ మనిషికి ఎట్లా సపోర్ట్ చేస్తారండి ఆయన? నాకు అర్థం కావట్లేదు. అగ్రిమెంట్ హోల్డర్స్ ఇక్కడ ఉన్నారు, అగ్రిమెంట్ ఇచ్చింది మనం, ల్యాండ్ హోల్డర్స్ మనం. మీరు డైక్లాట్ అయినా చూసుకుంటే ఇనాం ప్రాపర్టీ అని చెప్పేసి మా గ్రాండ్ ఫాదర్ ఫాదర్ మీద వస్తుంది, సయ్యద్ అహ్మద్ రజ్వీ సయ్యద్ అహ్మద్ అని వస్తుంది, మా ఫాదర్ పేరు సయ్యద్ అహ్మద్ పీర్వాష్ అని చెప్పేసి వస్తుంది, ఎస్ఎం అలీ అని. ఆ విధంగా మన అగ్రిమెంట్ బేస్ మీద మనం వీళ్ళు చూసుకుంటారని చెప్పి ఇస్తే ఈ విధంగా ఆక్రమించి చేసుకొని ఈ విధంగా చేసుకుంటే సరే వీళ్ళు ఆక్రమించి చేసుకున్నారు అనుకుంటే మళ్ళీ వీళ్ళు లీగల్గా పోయేసి కోర్టు తరఫున కాపీలు తెచ్చుకొని రెడీ చేసుకున్నారు, గోడలు కట్టుకున్నారు. మళ్ళీ ఇప్పుడు ఆనం విజయకుమార్ రెడ్డి సార్ దగ్గర పోయేసి సురేష్ రెడ్డి అంట వైస్సార్సీపీ తరఫున. దేనివల్ల అండి ఈ విధంగా వేరు అసలు ప్రాపర్టీ అంటే ఖాళీ స్థలం ఒక అంకణం కూడా కనపడకూడదా? పార్టీ పరంగా అంటే దబాయించి ఆక్యుపై చేసేస్తారా? దేనివల్ల ఆ విధంగా చేస్తున్నారు? అసలు ఎవరిది డాక్యుమెంట్స్ ఎవరిది సార్? విజయ్ కుమార్ రెడ్డి గారు మీరైనా ఆయన దగ్గర ఉండే లీగల్ డాక్యుమెంట్స్ మొత్తం చూడండి. న్యాయం ఏ విధంగా మీకు జరుగుద్దో ఆ విధంగా న్యాయం చేయండి. మనం ఆశించేది అది ఒకటే అంతే. అంతేగాని మీరు ఏం లేకుండా ఆయన సపోర్ట్ మీద ఈయన సపోర్ట్ మీద ఇవి ఆక్యుపై చేసేస్తే ఏమండి సార్ అది? అంటే మీకు ఓట్లు వేయాల్సింది మైనార్టీలు, ఆక్యుపై చేయాల్సింది మైనార్టీ ప్రాపర్టీలా? అది ఎక్కడ న్యాయం అండి? నాకు అర్థం కావట్లేదు. అగ్రిమెంట్ హోల్డర్స్ వీళ్ళిద్దరు ఉన్నారు, వీళ్ళ ఇద్దరి మీద అగ్రిమెంట్ ఇచ్చున్నాం మనం. మొత్తం ఫైవ్ మెంబర్స్ మీద అగ్రిమెంట్ ఇచ్చాం. దాంట్లో ఇరవై అంకణాలు వేరే రిజిస్టర్ చేసాం. మిగతా రిమైనింగ్ ప్రాపర్టీ వచ్చి వీళ్ళు చూసుకుంటారని చెప్పేసి మనం వ్యాపారం పరంగా బయట ఊళ్ళో తిరుగుతుంటాం. వీళ్ళు మాట్లాడండి, అగ్రిమెంట్ హోల్డర్స్ వీళ్ళు ఉన్నారు, వీళ్ళకే అడగండి. వీళ్ళే వీళ్ళు కూడా వైస్సార్సీపీ పార్టీ వాళ్ళు తరఫున ఉన్నారు వీళ్ళు.
బాబా వైస్సార్సీపీ ముస్లిం సంచార జాతుల కార్పొరేషన్ స్టేట్ స్టేట్ వింగ్ అధ్యక్షుడిని. ఇది ఈ ప్రాపర్టీ వచ్చి టైటిల్ డీడ్ వచ్చి డబల్ టూ డబల్ ఎయిట్. దీనికి సంబంధించి టెన్ వన్ కానివ్వండి, అడంగులు కానివ్వండి, ఎఫ్ఎంఈ కానివ్వండి, ప్రతి ఒక్కటి ఉంది సయ్యద్ అహ్మద్ రజీ అని. గతంలో సురేష్ రెడ్డి అనే అతను వచ్చి ఈ స్థలంలో ఆక్రమించి గందరగోళం సృష్టించి ఏదేదో చేశాడు. ఇప్పుడు విజయన్న ఆయన్ని తెలుసో తెలీదో ఏందో, సురేష్ రెడ్డి సురేష్ రెడ్డి విషయం తెలుసో తెలీదో, పెద్ద చీటర్ నా కొడుకుడు సురేష్ రెడ్డి అనేవాడు. మా పార్టీలో ఉన్నాడు కానీ పెద్ద చీటర్. అటువంటి వాడిని విజయన్న ఎందుకు సపోర్ట్ చేస్తున్నారో, ఆయన కాగితాలు చూశారో చూడలేదో, తెలిసి చేస్తున్నారు తెలియకుండా చేస్తున్నారు అదైతే మాత్రం మాకు తెలియదు. కానీ విజయకుమార్ రెడ్డి మాత్రం చేయడు, చూడకుండా ఏం చూడకుండా ఏదో తొందరపాటు ఏదో జరిగింది మొత్తానికి. అది దీనికి సంబంధించి రికార్డు మీకు ఏం కావాలన్న హైకోర్టు ఆర్డర్ మన కాడ ఉంది. ప్లస్ స్టేట్ జిల్లా జిల్లా సర్వే సర్వే చేసి ఇచ్చిన కాపీలు కావాలంటే మీరు కూడా చూడండి.
జిల్లా సర్వే చేసి ఇచ్చిన కాపీ ఇది, సర్వే చేసి ఇచ్చిన రికార్డు ఇది. మొత్తం ఎండాజ్ చేసి ఇచ్చినారు. ఎంఆర్ఓ గారు ఎండాజ్ చేసి ఇచ్చినారు, ఆర్డీఓ గారు ఎండాజ్ చేసి ఇచ్చినారు. ప్రతి అందరూ దీని కాపీ దీనికి సంబంధించి లీగల్ పరంగా ప్రతి ఒక్కటి కరెక్ట్గా ఉంది. ఇది మన కాడ ఇన్ని కాగితాలు మన కాడ పెట్టుకొని ఈరోజు మన కాడ ఎలక్ట్రిసిటీ మీటర్ కోసం పోవాలన్నా కూడా వేరే విధంగా పోవట్లేదు. మనం లీగల్ పరంగా ఎల్ఓ తీసుకొని, లీగల్ పరంగా తీసుకొని ఎల్ఓ తీసుకొని మాకు కరెంటు మీటర్ ఇవ్వండి అని చెప్పి చెప్తున్నాం. ప్రతి ఒక్కటి ఉంది. అదండి హైకోర్టు ఆర్డర్. ఇది ఈ కాపీ చూడండి ఎప్పుడు వచ్చింది మనకి. ఇవి ఎన్ని ఎల్పి నెంబర్ రాంగ్, గతంలో ఇచ్చిన అయితే ఎల్పి నెంబర్ రాంగ్, ఇది కరెక్ట్ అని చెప్పి ఇచ్చినారు. ప్రతి ఒక్కటి ఉంది మన కాడ కాగితా పరంగా, రికార్డ్ పరంగా హండ్రెడ్ పర్సెంట్ పక్కా ఉంది. లీగల్ ఒపీనియన్ కూడా ఉంది మన కాడ, అన్నీ ఉన్నాయి. చేస్తే చేయండి, లేదంటే నేరుగా జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర పోయేసి దీనికి న్యాయం అడుగుతాం. ముస్లిం ప్రాపర్టీ అంటే ఎట్టయిపోయిందంటే ఈ రోజుల్లో ఒక బెల్లం ముక్కలాగా అయిపోయింది. ఎక్కడ కనబడితే అక్కడ నాకేస్తారు. బెల్లం కడితే చాలు నాకు నాకు నాకి పారేస్తున్నారు, నాకి ఖాళీ ఖాళీ అయిపోవాలి ఆడికి.
మీరు.